హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న మన రైతుల కోసం వచ్చేసి ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి దీపావళి కానుక సందర్భంగా డబ్బులు విడుదల చేస్తామని గతంలో చెప్పారు కదా. మరి ఇప్పుడు దీపావళి పండుగ అయితే అయిపోయింది కాబట్టి హామీ ఇచ్చిన విధంగా ఏ మాత్రం డబ్బులు అయితే వస్తున్నాయని చాలా మంది మన రైతన్నులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మీరైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కాస్త ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దామండి. ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. గతంలో ఏదైతే ఎలక్షన్ ముందు హామీ అయితే ఇచ్చారో ఏదైతే దాని ప్రకారంగానే రైతుల ఖాతాలో డబ్బులు విడుదల చేయాలని గత కొద్ది రోజుల నుంచి అనుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఏదైతే మనకైతే పండగ అయిపోయిన తర్వాత డబ్బులు విడుదల చేస్తామని చెప్పారో ఇప్పుడు పండగ కూడా అయిపోవడం అయితే జరిగింది. కాబట్టి హామీ ఇచ్చిన విధంగా ఏ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి మనం అయితే తెలుసుకోవచ్చు. ముందుగా చూసుకుంటే ఇప్పుడు తెలంగాణలో ఉన్న రైతుల కోసం ముందుగా ముఖ్యంగా రైతు భరోసా పథకం ద్వారా వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే ఎలక్షన్స్ అయితే ఉందో దానికి కారణంగా వచ్చేసి కొంతగా గ్రౌండ్ వర్క్ చేయాలంటే ఇప్పుడు రైతుల కోసం ఏదైతే హామీలు అయితే ఇచ్చారో హామీల పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేయాలని గత కొద్ది రోజుల నుంచి అనుకుంటే ఇప్పుడైతే మనైతే ప్రభుత్వం అయితే దారులు అయితే వచ్చిందండి. సో ముందుగానే హామీ ఇచ్చిన విధంగా అందరికీ అయితే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగింది. ఇంకా ఫర్దర్గా చూసుకోవాలంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసాతో పాటు రైతు బోనస్ సంబంధించిన డబ్బులు ఉన్నాయి కదా, ఆ డబ్బులు కూడా త్వరలోనే విడుదల అయ్యే అవకాశం అయితే ఉందని మనకైతే ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరాల వారీగా విడుదల అవుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ నెలలో కూడా దాదాపుగా హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు విడుదల చేయాలని ప్రధానంగా ఒక లక్ష్యం అయితే పెట్టుకోవడం అయితే జరిగిందని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా ఇప్పటి నుంచి డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి, ఓకేనా? సో ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు.